అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
దురదృష్టవశాత్తు pawankalyan డిప్యూటీ సీఎం pawankalyan గారి రెండవ కుమారుడు అగ్ని ప్రమాదంలో గాయపడటం అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో రాజకీయ విభేదాలు ఉన్నా కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ అంశంపైన స్పందించడం జరిగింది. త్వరగా కోలుకోవాలని కోరుకోవడం జరిగింది. అయితే pawankalyan ఫ్యామిలీకి సంబంధించి మెగా కుటుంబంగా పిలువబడే కొంతమంది ఈ విషయంలో స్పందించకపోవడం మెగా అభిమానులు కూడా కొంత ఆందోళనకరమైన విషయం. ముఖ్యంగా alluarjun, గతంలో కూడా alluarjun మెగా ఫ్యామిలీ మధ్య కొంత విభేదాలు ఉన్నాయి అని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ ఘటనపై కూడా alluarjun స్పందించకపోవటం మెగా అభిమానుల్లో కొంత సందిగ్ధత నెలకొంది. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి? దీన్ని అసలు ఎలా చూడాలి?
తప్పకుండా. ఎందుకంటే మార్క్ శంకర్ పవనోవిచ్ చిన్న కుమారుడు, ఇప్పుడు 7 సంవత్సరాల వయసు అతనికి.
అవును.
మీరన్నట్టు ఢిల్లీ నుంచి గల్లీ దాకా దేశ ప్రధాని మోదీ నుంచి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లు, అందరూ మంత్రులు అందరూ కూడా పరామర్శించారు. అంటే పరామర్శించడం అంటే pawankalyan గారికి వాళ్ళకి ఇది తెలియజేస్తా, సానుభూతి తెలియజేస్తా, తొందరగా మీ పిల్లవాడు కోలుకోవాలని వాళ్ళు కోరుకున్నారు.
సానుభూతి అవును.
దాని అందరికీ కూడా pawankalyan గారు హైదరాబాద్ వచ్చి మీడియా సమక్షంలో అందరికీ కూడా చివరికి కోరుకున్న వాళ్ళు ఎవరు, ప్రధాన శత్రువుగా భావించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఎప్పుడు విమర్శించే జగన్మోహన్ రెడ్డి గారు కూడా pawankalyan గారు మీ బాబు త్వరగా రికవరీ కావాలని కోరుకున్నారు.
అవును.
అంటే శత్రువును కూడా ఎందుకంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అంటారండి, ఏదైనా మానవత విలువలు ఉండాలా, మానవత్వం కూడా లేకపోతే ఎట్లా?
సార్.
బయట వాళ్ళు పరాయి వాళ్ళు కూడా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ కుమారుడు చిన్న వయసు, ఊహ తెలియని వయసు, అతను ఫైర్ యాక్సిడెంట్లో ఏం జరిగిందో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రపంచం మొత్తం వాళ్ళకి సానుభూతి తెలియజేస్తే, మీ ఇంట్లో పిల్లవాడివి, చిరంజీవి గారి చాటున ఎదిగినవాడివి, ఆయన ద్వారా నువ్వు హీరో అయ్యేవాడివి. అంతేగాని నీకు ఏదో సపరేట్ స్టార్డమ్ ఉందన్న ఉద్దేశంతో వ్యవహరించడం తీరు కరెక్ట్ కాదు. పుష్ప 2లో ఆ ఎరగంట్ బిహేవియర్ మనం చూసాం.
ఓకే.
దానివల్ల ఆయన ఎంత లాస్ అయ్యాడో మనం చూసాం.
అవును.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు స్పందించి సరే అక్కడ పక్కన పెట్టండి. ఇక తర్వాత పోయి ఆయన అన్నీ కూడా పక్కన పెట్టి ఏదో విభేదాలు కుటుంబాలు అనుకుంటారు. కానీ చిరంజీవి గారు గొప్ప మనసు, శత్రువును కూడా ప్రేమించే తత్వం. ఆయన ఫ్యామిలీతో వెళ్ళి పరామర్శించడం లేదా?
అవును సార్. అవును.
alluarjun అరెస్ట్ అయినప్పుడు తర్వాత వాళ్ళ కుటుంబం pawankalyan గారు కూడా ఆకాంక్షించారా లేదా?
అవును.
ఎప్పుడు కూడా pawankalyan గారికి వ్యతిరేకంగా pawankalyan గారు పోరాడే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఎమ్మెల్యేకి మద్దతుగా నువ్వు వెళ్ళావే, అయినా కానీ ఆయన మనసులో పెట్టుకోలేదు కదా. ఎప్పుడు alluarjun గారు ప్రముఖ హీరో అని చెప్పేవాడు కదా.
అవును.
మరి ఆ హీరో కుమారుడు నీ సొంత మేనమామ అవుతారు.
అవును.
కుమారుడు ఆ అగ్ని ప్రమాదంలో చిక్కుకుంటే సింగపూర్లో ఎక్కడో దేశం కాని దేశంలో 7 సంవత్సరాల వయసు కుర్రాడికి కూడా నువ్వు సానుభూతి తెలియజేసే టైం లేదంటే, అదే రోజు అకిరానందన్ బర్త్డే, ఈయన పుట్టినరోజు కూడా అదే, alluarjun కూడా.
హ్మ్. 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 అవును.
మరి ఆ వ్యక్తికి ఒక క్షణం ట్వీట్ చేసే సమయం నీకు లేదా?
హ్మ్.
జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా లేట్గా తెలుసుకున్నానని చెప్పి ఆయన కూడా తెలియజేశాడు.
హ్మ్.
ఇంతమంది ప్రపంచం మొత్తం ఆయన తొందరగా కోలుకోవాలని పూజలు చేస్తుంటే నీ సొంత బంధువు అయిపోయింది, నీ ఇంట్లో ఒకడు అయిపోయింది కూడా, గీతా ఆర్ట్స్ నుంచి కావచ్చు, అల్లు అరవింద్ గారు కావచ్చు, alluarjun కావచ్చు, అల్లు ఫ్యామిలీ కావచ్చు, ఎవరు స్పందించకపోవడం అనేది చాలా దారుణం అండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది కాదు కదా మనం కోరుకునేది.
హ్మ్.
మనం కుటుంబ విలువలు తెలియాలి. కుటుంబ విలువలు అంటే మెగాస్టార్ గారు అందరినీ హక్కును చేర్చుకున్న వ్యక్తి.
హ్మ్. అవును.
ఆయన చూసి నేర్చుకోవాలా. ఆగమేఘాల మీద పెదనాన్న అవుతాడు ఆ పిల్లోడికి, వాళ్ళ భార్యతో పాటు సింగపూర్ పయనమయ్యాడు.
హ్మ్. అవును.
అది తెలుసుకోవాల్సిన విషయం. మరి ప్రపంచం మొత్తం సింగపూర్ హై కమిషనర్ కూడా మోదీ గారి పిఎం ఆఫీస్ నుంచి ఫోన్ చేసి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోండి, ఆ పిల్లోడు జాగ్రత్తగా వైద్య పరీక్షలు చేయండి అంటే వాళ్ళ పర్యవేక్షణ జరిగిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేశానికి ప్రధానమంత్రి స్పందించాడు, ఇతర దేశాల దౌత్యవేత్తలు స్పందించారు, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించారు, గవర్నర్లు స్పందించారు, ప్రముఖ హీరోలు స్పందించారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ మీరు స్పందించే టైం లేదా అని అభిమానులు ప్రశ్నిస్తున్నారు.
టైం. హ్మ్.
ఇది కరెక్ట్ కాదు కదండి, అది చాలా తప్పండి, బ్లండర్ మిస్టేక్.
హ్మ్.
దానికి ఏంటి వాళ్ళే సమాధానం చెప్పాలి.
అయితే మీరు టైం లేదా అన్న క్వశ్చన్కి ఒకటి, ఆ రోజు అట్లీతో ఒక మూవీ ఓపెనింగ్ తనది, alluarjun గారు. ఆ మూవీ ఓపెనింగ్ గ్రాండ్గా చేసుకున్నారు, దానికి ఒక సెరమనీ చేసుకున్నారు.
చేసుకున్నాను
కానీ ఈ విషయంలో ఒక ట్వీట్ చేయడానికి అయితే మరి ఇంటర్నల్గా ఫోన్ చేసి మాట్లాడారా లేదా అనేది ఇవన్నీ బయటికి తెలియని విషయాలు.
సార్. ఎవరు మాట్లాడినా ఎవరు ఫోన్ చేసినా ట్వీట్కి రీట్వీట్ చెప్పి సమాధానం చెప్పాడు డిప్యూటీ సీఎం.
హ్మ్.
కొడుకు కంగారులో కూడా 9:30 ఫ్లైట్ ఉండి కూడా హైదరాబాద్ వచ్చి అందరికీ పేరు పేరున ఎవరైతే ట్వీట్ చేశారో అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశాడు.
అవును. అవును. అవును.
అది సంస్కారం.
హ్మ్. హ్మ్.
నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం సార్. అది pawankalyan గారు చేశారు.
హ్మ్.
ఇప్పుడు నీకు ఆ ట్వీట్ చేసే టైం లేదు, కనీసం పలకరించేది లేదంటే చాలా తప్పు కదా అది.
హ్మ్. అయితే సార్, పుష్ప 2 ఈవెంట్ అప్పుడు, ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు alluarjun గారు డిప్యూటీ సీఎం pawankalyan అంటూ ఉచ్చరించిన తర్వాత ఈ సమస్య అంటే ఏదైతే వైరం ఉంది వీరిద్దరి మధ్యలో అనేది కొంచెం సమస్య పోయింది అని ఫ్యాన్స్ కూడా భావించారు. అసలు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది అనేది మీ విశ్లేషణ ఏంటి?
అవి వాళ్ళ కుటుంబాల మధ్య ఉన్నదండి, మనకు సంబంధం లేని విషయం, మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ అనవసరంగా ఈ విషయంలో అల్లు అరవింద్ గారు అన్నీ తెలిసిండి కూడా తన సిస్టర్నే కదా చిరంజీవి గారికి ఇచ్చింది.
హ్మ్. అవును. అవును.
మరి ఆ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఏమున్నా అల్లు అరవింద్ గారికి స్పందిస్తాడు కదా. మరి అటువంటి వ్యక్తి ఒక బిడ్డ, ఊహ తెలియని బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉంటే, అగ్ని ప్రమాదంలో పాప ఒక 10 సంవత్సరాలు ఆ పాప చనిపోతే 20 మందికి ఆ శ్వాసకోశ ఆ గాలి పీల్చుకోవడం, పొగ పీల్చుకోవడం వల్ల ఊపిరితిత్తులు ఇదైపోయి వాళ్ళకి వెంటిలేటర్ దాని మీద ఇచ్చేసుకుంటే ఉంటే ఇంకా 3-4 రోజులు రికవర్ అవ్వాలని చెప్పని యావత్ ప్రపంచం తొందరగా కోలుకోవాలని కోరుకుంటే మీకు ఆ సమయం లేదా?
అవును. హ్మ్. హ్మ్.
అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీకి పెద్ద చిరంజీవి గారు, 10 మంది మంచి కోరుకునే వాళ్ళు, కరోనా టైంలో కూడా 24 క్రాఫ్ట్స్ సహాయం చేసిన వ్యక్తి. నేను పెద్ద కాదు, నేను ఒప్పుకోనన్నా కానీ నువ్వే పెద్ద అని చెప్పి రాజమౌళి గారు, మహేష్ గారు లాంటి పెద్ద పెద్దలు కూడా ఇండస్ట్రీకి మీ తర్వాత అంటారు. ఏ ఆపద వచ్చినా స్పందించే వ్యక్తి, ఏ చిన్న హీరో సినిమా హిట్ అయినా పిలిచి సత్కరించే గొప్ప వ్యక్తి. అది కుటుంబ విలువలు అంటే. మన pawankalyan గారు దేశ ప్రధానమంత్రి మోదీ సమక్షంలో ఉన్నప్పుడు ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడు. ఆ తర్వాత డైరెక్ట్గా వాళ్ళ అన్నింటికి వచ్చి కళ్ళకి సాష్టాంగ నమస్కారం చేశాడు. అది pawankalyan గారి సంస్కారం. నాకు అన్న కాదు తండ్రి, తండ్రి చూసుకున్నాడు. తండ్రి చిన్నతనం అతని నుంచి పెరిగాడు కదా. అదే సమయంలో తల్లి చూసుకున్నాడు వదినమ్మని. అది ప్రపంచం మొత్తం కళ్ళమ్మటి నీళ్ళు వచ్చే సన్నివేశం. కుటుంబ విలువలు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, అక్క చెల్లెలు ఎలా ఉండాలని ప్రపంచాన్ని చూపించారు. అటువంటి కుటుంబం గౌరవించే చిరంజీవి గారి, శత్రువును కూడా ప్రేమించే చిరంజీవి గారి ఫ్యామిలీలో చిరంజీవి గారి బ్రదరు కొడుక్కి కనీసం ట్రీట్ చేసే టైం కూడా లేదంటే చాలా దారుణం అండి.
Correct sir. అది ఒకవేళ ఎంత వైరం ఉన్నా కూడా ఒక చిన్న పిల్లాడు, అది కూడా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, ఆ పర్సన్ ఒక అగ్ని ప్రమాదంలో గాయపడడం అనేది చిన్న విషయం కాదు. సో లోకమంతా దాని మీద స్పందించినప్పుడు alluarjun కూడా కొంత స్పందించి ఒక సానుభూతి ప్రకటించినట్టయితే అటు మెగా ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే ఒక మానవతా దృక్పథం చూసే ప్రతి ఒక్కరు కూడా ఓకే ఇది దానిపైన సానుకూలంగా స్పందించే అవకాశం ఉండేది. Thank you sir.